తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి పిఠాపురం ఆటో యూనియన్ ఆటో యూనియన్ వారు వచ్చి మాజీ ఎమ్మెల్యే వర్మని మర్యాద వర్మని మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలో పథకం కింద పదిహేను వేల ఆర్థిక సహాయాన్ని కూటమి ప్రభుత్వం అందించింది. ఆటో డ్రైవర్ల కోసం ప్రత్యేకంగా యాప్ తీసుకువచ్చే ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉందని తెలిపారు. నేడు ఆటో డ్రైవర్స్ వచ్చి మమ్ములను కలిసి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షులు బొజ్జా సతీష్, గిరీష్ వర్మ మరియు ఆటో యూనియన్ ప్రెసిడెంట్స్, డ్రైవర్స్ పాల్గొన్నారు.
రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం ప్రభుత్వం టైంలో డ్రైవింగ్ లైసెన్స్ మేళా పెట్టి ఆటోలందరికీ రెండు వేల లైసెన్సులు ఒక్క పైసా ఖర్చు లేకుండా పిఠాపురంలో లైసెన్సులు ఇచ్చే విధంగా మరి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. అలాగే వారికి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సరే మేము ముందుంటాం. మరి నూతనంగా ఎన్నిక కాబడిన కార్యవర్గ సభ్యులు, ప్రెసిడెంట్ అందరూ కూడా మరి మరింత చేరువగా ప్రజలకు ఉండే విధంగా మేము ఎప్పుడూ మీకు అండగా ఉంటాం. గౌరవ ముఖ్యమంత్రి ఈరోజు పదిహేను వేల రూపాయలు వాళ్ళకి మరి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. వాళ్ళకి నష్టం అవుతుంది ఉచిత బస్సు పెట్టడం వలన గుర్తించి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఏది ఏమైనా ఆటో కుటుంబంతో ఎప్పుడూ కూడా వర్మ కలిసి ఉంటాడని చెప్పి తెలియజేస్తాను.